ఎప్పుడు ఒకే రకం రెసిపీస్ కాకుండా ఇలా కొత్తగానైతే రెస్టారెంట్ స్టైల్లో దొండకాయ పకోడా రెసిపీని నేనైతే ట్రై చేశాను. పర్ఫెక్ట్గానైతే వచ్చింది. మీరు కూడా ఈ రెసిపీని ఫాలో అయిపోండి. ముందుగానైతే ఇలా దొండకాయల్ని కట్ చేసుకొని ఇందులో సాల్ట్, పసుపు, కారం అలాగే ధనియా పౌడర్ని యాడ్ చేసి వీటిని అన్నింటినీ ఇలా మిక్స్ చేయండి ఒకసారి. ఇందులోకైతే తగినంత కార్న్ఫ్లోర్ అలాగే తగినంత శనగపిండిని యాడ్ చేసుకొని ఇందులోకైతే వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటే ఇలా కలిపి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టయితే వీటిని డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన రెస్టారెంట్ స్టైల్ dondakaya pakoda recipe అయితే రెడీ అయిపోతుంది. దీనికి కాంబినేషన్ చారు అలాగే పప్పులోకి అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి.
అలాగే.
ఇలాంటివి షార్ట్ అండ్ స్వీట్ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సింపుల్ మెథడ్ రెసిపీస్తో మీ ముందుగా అయితే వస్తాను. Thanks for watching.